పట్టణంలోని ఏఐబిఎస్ కార్యాలయంలో వివిధ గిరిజన సంఘ నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బాలు నాయక్, రాష్ట్ర నాయకులు డుమావత్ స్వామి నాయక్ మాట్లాడుతూ గత నెల వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కేంద్ర మంత్రి అమిత్ షాను కలవడం దారుణమని, ఈ నెల 5వ తేదీన అసెంబ్లీలో పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి తీర్మానాన్ని ఒప్పుకోవడంపై మండిపడ్డారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా గిరిజనులను భయాందోళన పెట్టడమే పనిగా పెట్టుకుని ఉన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రంగాల్లో ముందున్న వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తాం అని భయాందోళనకు గురి చేయడం హేయమైన చర్య అని అన్నారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరిస్తే వారికి రాజకీయ భవిష్యత్తు ఉండదని, గత వైసీపీ ప్రభుత్వం ఇదే రీతిలో జీవో 52ను ఆమోదం చేస్తే ఆ ఆమోదాన్ని రద్దు చేసే వరకు పోరాడామని తెలిపారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చే తీర్మానాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనుల ధర్నాను ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర నాయకులు విక్రమ్ సింహ నాయక్, బలావత్ శంకర్ నాయక్, ఎరుకల సంఘ రాష్ట్ర నాయకులు రామచంద్రుడు, దాసరి సుంకన్న, జీపీఎస్ రాష్ట్ర నాయకుడు రాజు నాయక్, రవి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇప్పటికే మీ పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారే కాదు, ఏ ఎమ్మెల్యే గారైనా, ఏ మంత్రి గారైనా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా గిరిజనుల సోదరులను అనేక విధాలుగా టెన్షన్లు పెట్టి ఇబ్బందికి గురి చేయడం మాత్రం మీకు సబబు కాదని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే ఇలాగే రిపీట్ అయితే పార్టీ పరంగా మీ ఏ పార్టీ అనే దాన్ని కూడా మేము లెక్క చేయకుండా అందరం ఏకమయ్యి మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో మాకు కూడా తెలుసు. మాకు కూడా మా గిరిజనుల సోదరులు కూడా తెలిసిన న్యాయవాదులు ఉన్నారు. చాలా మంది తెలివిపరులు కూడా ఈ మధ్య కాలంలో వస్తున్నారు, తయారవుతున్నారు. దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా చేస్తే మాత్రం మేము పార్టీ పరంగా కాదు, పార్టీలను ఇప్పుడే వదిలేసైనా సరే మా ప్రజా సంఘాలతో కలిసి పోరాడి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టే విధంగా గురి చేస్తామని తెలియజేసుకుంటూ
కోరుతున్నాం. అదేవిధంగా గౌరవ నంద్యాల ఎంపీ గారు శబరి మేడం గారు కూడా స్వయాన పార్లమెంట్లో ఈ బిల్లును పాస్ చేయాలని మీరు అనడం ఎంత మాత్రము ఒకసారి ఆలోచించుకోమని శబరమ్మ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతంలో ఉన్న గిరిజనులందరూ మీకు ఓటేస్తేనే మీరు గెలిచారన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయి ఉంటున్నారు. అమ్మా, మాకు ఏ పార్టీతో సంబంధాలు లేవు. ఇక్కడ ఉన్న వాళ్ళము ఏ సంఘాలు అన్ని కలుపుకొని ఇలాగానే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడానికైనా అన్ని పార్టీలను కలుపుకొని టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, సిపిఎం కావచ్చు, ఎనీథింగ్ ఏ పార్టీ అయినా సరే అందరినీ కలుపుకొని ఒక తాటిపై వచ్చి మా హక్కులను కాలరాస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. నా పేరు బాలు నాయక్, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజనులపైన మళ్ళా కుట్ర మొదలైంది. ఎందుకంటే కేవలం గిరిజనులనే టార్గెట్ చేస్తూ పాలకులు, రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి కుట్రలు ఇవాళ గిరిజనులకు అణచివేతకు గురి చేసే ప్రయత్నంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. గతంలో కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాగే మన 57 నోటీస్, 57 జీవో తీసుకొచ్చి, 52 జీవో తీసుకొచ్చి కేంద్రాన్ని పంపించి చట్టసభలో కూడా తీసిన దాఖలాలు ఉన్నాయి. అప్పుడు కూడా వ్యతిరేకించాము. ఎందుకంటే ఇది మా జాతికి అణచివేతకు గురి చేసే ఎస్టీ కులాలను వేరే ఎస్టీ జాబితాలో వేరే కులాలను చేర్చే ప్రతిపాదన ఏ ప్రభుత్వం తీసుకొచ్చినా మేము అడ్డుకుంటాం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఎందుకంటే ఇది మా భవిష్యత్తుకు సంబంధించేది, మా భావితరాలకు సంబంధించేటివి. మా జాతికి అణచివేతకు ఏదైతే గురి చేస్తే వాళ్ళను చరిత్రహీనులుగా మేము తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు మన జరిగినటువంటి అసెంబ్లీ సాక్షిగా మన సింధూరారెడ్డి గారు మాట్లాడిన వ్యాఖ్యల మటుకు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఎందుకంటే మేము not only ప్రభుత్వానికి కానీ ఎవరికి మేము వ్యతిరేకం కాదు. మా జాతి పరంగా ఏదైనా వస్తే మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము, దీన్ని ఖచ్చితంగా మేము సాధించుకుంటాం. ఎందుకంటే కేవలం ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఒక నిర్ణయాలను తెరపైకి తీసుకొచ్చి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చి కులాలను అంటగట్టి కులాలు మీరు మీరు కొట్టుకుంటారనే ధోరణిలో మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకంటే ఈ విషయాలను మేము తీవ్రంగా ఖండిస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గిరిజన సంఘాలు రాజకీయాలకు, పార్టీలకు సంబంధం లేకుండా గిరిజన సంఘాలు ఏకమై వివిధ వినూత్న కార్యక్రమాలతో ఉద్యమాలు చేపట్టి ఈ ఏదైతే వ్యాఖ్యలు చేశారో సింధూరారెడ్డి మహిళ మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గిరిజన జాతికి క్షమాపణ చెప్పాలని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.